సీఎం జగన్ సన్నిహితులు, ఆయన కుటుంబ సభ్యుల్లా మెలిగిన వారు వైఎస్ రాజశేఖర్ రెడ్డికి ఆత్మీయుల్లాంటి నేతలు ఒక్కొక్కరుగా జగన్ వైఖరితో వైసీపీకి రాజీనామా చేస్తుండడం ఆ పార్టీ శ్రేణులకు మింగుడు పడడం లేదు. మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి తాజాగా తన రాజీనామాను ప్రకటించారు. అడుగడుగున అవమానాలను భరిస్తూ వైసీపీలో కొనసాగలేనంటూ ఆయన పార్టీకి గుడ్ బై చెప్పేశారు. జగన్పై తిరుగుబాటు ప్రకటించిన సన్నిహితుల జాబితాలో మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డితో పాటు ఇప్పుడు బాలశౌరి చేరారు. వల్లభనేని బాలశౌరి వైఎస్ ప్రోత్సాహంతో 2004లో Congress పార్టీలో చేరారు. 2004లో తెనాలి లోక్సభ నియోజకవర్గం నుండి ఎంపీగా గెలిచారు. ఆ తర్వాత 2009లో నర్సారావుపేటలో లోక్సభ నియోజకవర్గం నుండి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తనకు రాజకీయ జీవితమిచ్చిన వైఎస్ మీద అభిమానంతో బాలశౌరి 2013లో వైసీపీలో చేరి 2014లో గుంటూరు లోక్సభ నియోజకవర్గం నుండి పోటీ చేసి పరాజయం పాలయ్యారు. 2019లో మచిలీపట్నం లోక్సభ నియోజకవర్గానికి షిఫ్ట్ అయి రెండోసారి పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికయ్యారు. వైఎస్ కుటుంబానికి అంత సన్నిహితులైన బాలశౌరి సడన్గా రాజీనామా చేయడంతో రాష్ట్ర రాజకీయాల్లో తెగ చర్చ జరుగుతోంది. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు మచిలీపట్నం నుంచి ఎంపీగా వేరొక వ్యక్తిని బరిలోకి దింపడానికి హైకమాండ్ ప్రయత్నిస్తున్నట్లు ముందుగానే తెలుసుకున్న బాలశౌరి ఇలా రాజీనామా చేశారనే టాక్ నడుస్తోంది. మచిలీపట్నం నుంచి ఎంపీగా మాజీ మంత్రి పేర్ని నానిని బరిలోకి దింపాలని జగన్ నిర్ణయించుకున్నారని, అందుకే బాలశౌరికి పొమ్మనలేక హైకమాండ్ పొగబెట్టారనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. మాజీ మంత్రి పేర్ని నానికి బాలశౌరికి మధ్య కొంతకాలం ఆధిపత్య పోరు నడుస్తోంది. మచిలీపట్నంలో దాదాపు 2 ఏళ్ల క్రితం ఎంపీ బాలశౌరి పర్యటన సమయంలో వారి మధ్య అంతర్గత విభేదాలు బయటపడ్డాయి. ఎంపీ పర్యటనను వైసీపీ కార్పొరేటర్ ఒకరు అడ్డుకునే ప్రయత్నం చేయడం ఉద్రిక్తతకు దారితీసింది. ఇనకుదురుపేటలోని ముస్లిం శ్మశానవాటిక అభివృద్ధి కోసం నిధులివ్వాలని స్థానికులు కోరటంతో పరిస్థితులు పర్యవేక్షించేందుకు ఎంపీ అక్కడికి వెళ్లారు. సమాచారం తెలుసుకున్న కార్పొరేటర్ తనకు చెప్పకుండా తన డివిజన్కు ఎంపీ రావడం సరికాదని, ఎంపీ వెనక్కి వెళ్లిపోవాలంటూ అనుచరులతో మోహరించి అడ్డుకునే ప్రయత్నం చేశారు. సదరు పేర్ని నాని ముఖ్య అనుచరుడు కావడంతో ఈ ఆందోళన వెనక ఆయన హస్తం ఉందని ఎంపీ వర్గీయులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆ తర్వాత బందర్ పోర్టు పనులను ప్రారంభించడానికి పూజలంటూ జగన్ అక్కడికొచ్చినప్పుడు వారి మధ్య విభేదాలు మరోసారి రచ్చకెక్కాయి. జగన్కు అత్యంత సన్నిహితుడైన పేర్ని నాని అధికార కార్యక్రమానికి డుమ్మా కొట్టారు. బాలశౌరి విభేదాల కారణంగా అప్పట్లో నాని గైర్హాజరయ్యారన్నది బహిరంగ రహస్యమే. ఇక ఆంధ్రా బ్యాంకు వ్యవస్థాపకుడు భోగరాజు పట్టాభి సీతారామయ్య జ్ఞాపకార్థం బందర్లో మ్యూజియం, ఆడిటోరియం నిర్మించేందుకు బాలశౌరి ప్రయత్నించారు. దానికి పేర్ని నాని అడ్డుపడ్డారన్న ప్రచారం ఉంది. ఇలా వారిద్దరి మధ్య విభేదాలు రచ్చకెక్కుతూనే ఉన్నాయి.
వాస్తవానికి పేర్ని నాని, ఎంపీ బాలశౌరి ఇద్దరు సీఎంకు సన్నిహితులే. 2019 ఎన్నికల సమయంలో కలిసి పనిచేసిన వారిద్దరి మధ్య గెలిచాక మాత్రం విభేదాలు ప్రారంభమయ్యాయి. ఎవరికి వారు కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చారు. నాని మంత్రిగా ఉన్నప్పుడు ఆధిపత్యం కొనసాగించడంపై బాలశౌరి వర్గం బహిరంగంగానే విమర్శలు చేసింది. మరోవైపు తన మంత్రి పదవి ఊడిపోయాక ఎంపీ పెత్తనం చేస్తున్నారని నాని అంటున్నారు. ఈ క్రమంలో రానున్న ఎన్నికల్లో తన కుమారుడు పేర్ని కిట్టును మచిలీపట్నం నుంచి బరిలోకి దింపడానికి పేర్ని నాని గ్రౌండ్ ప్రిపేర్ చేస్తున్నారు. అలాగే పేర్ని నానిని మచిలీపట్నం ఎంపీగా పోటీ చేయించే ఆలోచనలో వైసీపీ ఉందట. అది తెలిసే బాలశౌరి రాజీనామా చేశారంటున్నారు. మరోవైపు ఇంకో వాదన కూడా వినిపిస్తోంది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ఎంపీ పదవికి రాజీనామా చేసినప్పుడు ఢిల్లీలో గత నెల ఎంపీలందరికీ విందిచ్చారు. వైసీపీ పార్లమెంట్ పార్టీ నేత విజయసాయిరెడ్డి, లోక్సభాపక్ష నేత మిథున్ రెడ్డి మినహా దాదాపు మిగిలిన వైసీపీ ఎంపీలంతా ఈ విందుకు హాజరయ్యారు. దానిపై సీఎం జగన్ తీవ్రంగా స్పందించారట. ఆ సమయంలో ఆయనకు బాలశౌరి పట్ల అవమానకరంగా మాట్లాడినట్టు వైసీపీ శ్రేణులే అంటున్నారు. ఏది ఏమైనా పార్టీ వైఖరితో ముందు నుంచి అసంతృప్తిగా ఉన్న బాలశౌరి సిట్టింగ్ ఎంపీగా తాను ఉన్నా తనతో సంబంధం లేకుండా మచిలీపట్నం లోక్సభ స్థానానికి కొత్త ఇన్ఛార్జిని తీసుకొచ్చేందుకు ముఖ్యమంత్రి ప్రయత్నిస్తున్నారన్న విషయం తెలిసి తన నిర్ణయం ప్రకటించేశారు. తాను వైసీపీకి రాజీనామా చేస్తున్నానని, పవన్ కళ్యాణ్ నాయకత్వంలోని జనసేనలో చేరాలని నిర్ణయించుకున్నానని బాలశౌరి శనివారం సాయంత్రం ఎక్స్ వేదికగా ప్రకటించారు. ఎంపీగా పోటీ చేసిన 4 సార్లు 4 నియోజకవర్గాల నుంచి పోటీ చేసిన బాలశౌరి ఈసారి ఎక్కడ నుంచి పోటీలో ఉంటారో let's wait and see.